Friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి రైతుల ఖాతాల్లోకి నాలుగు వేల రూపాయలనైతే విడుదల చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు ఎవరికి విడుదల చేస్తారు, ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాలు అయితే తెలుసుకుందాం. మరొకసారి రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా కూడా మనకు రైతుల ఖాతాల్లోకి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే వేస్తుంది. అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆరు వేల రూపాయలను అయితే వేస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పదహారు విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక పదిహేడో విడత కూడా ఈ ఎన్నికల కంటే ముందే రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనకు pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు పదహారో విడత కింద రెండు వేల రూపాయలు, ఇక పదిహేడో విడత కింద రెండు వేల రూపాయలు, మొత్తం కలిపి రైతుల ఖాతాల్లోకి నాలుగు వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఒకేసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతుందని ఏపీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా తెలియజేశాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా వచ్చే నెల మొదటి వారం నుంచి లేదా ఈ నెల చివరి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఒకేసారి నాలుగు వేల రూపాయలు జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఇది అప్డేటు రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.